వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మా ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త తీరాన్ని తాకిది సోలాపూర్ దగ్గర అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ అల్పపీడనం ప్రభావంతో ముఖ్యంగా కర్ణాటకతో పాటుగా మహారాష్ట్రలో వచ్చే 3 రోజులు అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముంబై నగరం కానీ పూణే నగరాల్లో తీవ్రమైన వర్షం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలు అనేవి మన తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా కూడా ఉన్న ఇటు శ్రీశైలం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీశైలం పైన ఉన్న డ్యాములకు పూర్తిగా కూడా జలకళ పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా సీమ రైతులు కానీ తెలంగాణ కానీ దక్షిణ కోస్తాలో ఎక్కువగా మనం చూసుకుంటే కృష్ణా జలాలపై సాగు చేయడానికి ప్రతి సంవత్సరం కూడా ఆధారపడి ఉంటారు. కాబట్టి ఈ రైతులందరికీ కూడా ప్రస్తుతం ఏర్పడిన అల్పపీడనం అనేది మంచి శుభ పరిణామంగా మారబోతుంది. భారీ నుండి అతి భారీ వర్షాలు మహారాష్ట్రలోని ముంబై కానీ, అలాగే పూణే కానీ, థానే పరిసర ప్రాంతాలు చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు, సతార్ పరిసర ప్రాంతాల్లో కూడా అత్యధికమైన వర్షాలు అయితే పడే అవకాశం అయితే వచ్చే 3 రోజుల పాటు ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ వర్షాల వల్ల చాలా చోట్ల పూర్తిగా కూడా వరద ముప్పు అయితే మనకి ఉండే అవకాశం అయితే ముంబై నగరం, అలాగే పూణే కానీ ఈ ప్రాంతాల్లో, ఇటు ఏదైతే తుంగభద్రకు దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో వరద ముప్పు అయితే ఉంది. కాబట్టి పైన ఉన్న ప్రాజెక్టులు అన్నీ కూడా నిండిన తర్వాత మెల్లిమెల్లిగా ఇవి కంప్లీట్ గా కూడా శ్రీశైలం వైపుగా పరుగులు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వరద ముప్పు అయితే పూర్తిగా కూడా మన శ్రీశైలం కూడా మనకి జూన్ లేదా జూలైలోకి కంప్లీట్ గా కూడా నిండు కుండలా మారటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం పడుతున్న వర్షాల వల్ల శ్రీశైలం డ్యామ్ కి కంప్లీట్ గా కూడా ఇటు సుంకేసుల నుండి అలాగే మరొక పక్కన జూరాల వైపుగా కూడా పరుగులు పెట్టే అవకాశం మహారాష్ట్ర, కర్ణాటక నుంచి అయితే ఉంది. కాబట్టి ఇది కంప్లీట్ గా కూడా మన తెలుగు రాష్ట్రాలకి ఇది ఒక మంచి శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు కూడా మనం చూసుకుంటే ఏర్పడిన అల్పపీడనం మనకి ఏదైతే అరేబియా సముద్రంలో అల్పపీడనం ఏర్పడిందో అది దాని ప్రభావంతో ఈ రోజు కూడా మనం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. నిన్న రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల భారీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో నమోదవడం జరిగింది. ముఖ్యంగా నిన్న రాత్రి సమయంలో హైదరాబాద్ నగరం కానీ, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, గుంటూరు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ప్రకాశం జిల్లాలోని పలు ప్రాంతాలు, ఏలూరులోని పరిసర ప్రాంతాలు, అలాగే కాకినాడ పరిసర ప్రాంతాలు చాలా చోట్ల మనం చెప్పిన విధంగానే నిన్న కూడా భారీ వర్షాలు అయితే చాలా ఏరియాల్లో నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా చీరాల ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే నమోదయ్యాయి. ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం ఉదయం సమయంలో శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం, పలాస ప్రాంతాల్లో మెల్లిమెల్లిగా అక్కడక్కడ వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ రోజు ఎక్కువ చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో రానున్న వారం పాటు కూడా వర్ష సూచన అయితే అధికంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎప్పుడైతే అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం అనేది ఉత్తర తెలంగాణ దగ్గరికి వచ్చిన తర్వాత బలహీన పడిపోతుందో ఆ వెంటనే మనకి 27వ తారీఖుకి మనకి ఏదైతే ఇటు ముఖ్యంగా ఉత్తరాంధ్ర తీరానికి అలాగే ఇటు ఒడిశా తీరానికి దగ్గరలో మనకి ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే 27వ తారీఖు అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో 27 నుంచి 31 వరకు ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు మనం చూడబోతున్నాం. కాబట్టి వచ్చే వారం రోజులు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు, మధ్యాంధ్ర జిల్లాలో అధికంగా వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు మనం చూసుకుంటే ఇటు అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. ఇక కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ రోజు కూడా చూసే అవకాశం ఉంది. గత 2 రోజులుగా మనం చెప్పిన విధంగానే రాత్రి సమయంలో వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఈ రోజు కూడా వర్షాలు ఉంటాయి. ఈ రోజు ప్రకాశం జిల్లాలో మరొకసారి తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా ప్రజలైతే జాగ్రత్తలు తీసుకొని నిన్న కూడా చాలా చోట్ల దర్శి గాని, మార్కాపురం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ఏదైతే గిద్దలూరు ప్రాంతాలు ఉంటాయో చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే ప్రకాశం జిల్లాలో చూడటం జరిగింది. ఈ రోజు కూడా ప్రకాశం జిల్లాలో చాలా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. గుంటూరు నగరం కానీ, విజయవాడ కానీ, ఏలూరు కానీ, కాకినాడ కానీ, అలాగే ఒంగోలు లాంటి ప్రాంతాల్లో ఈ రోజు కూడా భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక నెల్లూరుతో పాటుగా తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాలో ఈ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు సాయంత్రం లేదా రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలు కానీ, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, కడప ఈ జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు మనం ఏదైతే గత 2 వారాల క్రితం వరకు కూడా మనము పూర్తిగా కూడా ఏదైతే రాయలసీమ ప్రాంతంలో అత్యధికమైన వర్షాలు, తీవ్రమైన వర్షాలు చూసామో ఇవన్నీ కూడా విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, గుంటూరు వైపుగా, అలాగే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం వైపుగా వచ్చే వారం పాటు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల వరకు వచ్చే వారం పాటు కూడా తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఏర్పడిన అల్పపీడనం ఇది అరేబియా సముద్రంలో ఇది కంప్లీట్ గా కూడా 27వ తారీఖు ఇది బలహీన పడిపోతుంది. ఆ వెంటనే మనకి ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడిపోతుంది. కాబట్టి వెంట వెంటనే 2 అల్పపీడనాలు మన సమీప రాష్ట్రాల్లో ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రస్తుతానికి అయితే మనము వర్షాల్ని ఈ నెల చివరి వరకు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనం చూసుకుంటే ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా నిన్న భారీ వర్షాలు మహబూబ్ నగర్ కానీ, అలాగే ఖమ్మం లాంటి ప్రాంతాలు కానీ, హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఇటు వరంగల్లోని పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల్ని మనం చూడటం జరిగింది. ఈ రోజు కూడా భారీ వర్షాలు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముందుగా హైదరాబాద్ నగరంలో కూడా ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షం ఉండే అవకాశం ఉంది.
నగర ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. వచ్చే వారం పాటు అంటే ఈ నెల చివరి వరకు కూడా హైదరాబాద్ నగరంలో అడపాదడపాగా వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. నగరంలో ముఖ్యంగా బుధవారం నాడు భారీ వర్షం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వచ్చే వారం పాటు కూడా జాగ్రత్తలు తీసుకోండి. మనకి అరేబియా సముద్రంలో కొనసాగుతున్న అల్పపీడనం, అలాగే బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం, ఈ రెండింటి ప్రభావంతో హైదరాబాద్ నగరంలో వచ్చే వారం పాటు కూడా ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రోజు మనం చూసుకుంటే నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, అలాగే జనగామ, మహబూబాబాద్తో పాటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హనుమకొండ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశాలు అయితే ఈ రోజు కూడా ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో విస్తారమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మధ్యాహ్నం నుంచే కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో మరికొద్ది సేపట్లోనే చాలా చోట్ల వర్షాన్ని చూడటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర కానీ, మధ్యాంధ్ర, అలాగే ఇటు ప్రకాశం వైపుగా ఈ రోజు కూడా భారీ వర్షాలు ఉంటాయి. అలాగే తిరుపతి వైపుగా ఈ రోజు వర్ష సూచన అయితే ఉంది. తిరుపతి పరిసర ప్రాంత ప్రజలు కూడా అలర్ట్ గా ఉండండి. రాయలసీమలో ఎక్కువగా మబ్బులు, చల్లటి వాతావరణం, చిరుజల్లులు అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు వచ్చే వారం పాటు ఎక్కువగా మనం చూసుకుంటే విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, కాకినాడ వైపుగా, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఖమ్మం, నల్గొండ వైపుగా, ప్రకాశం వైపుగా, గుంటూరు వైపుగా వచ్చే వారం పాటు అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.